హైదరాబాద్ చిలకలగూడ దూద్బావి ప్రాథమిక పాఠశాలపై ETV కథనానికి హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పందించారు. పాఠశాలకు వెళ్లే దారికి అడ్డంగా నిర్మించిన గోడను పరిశీలించి అక్కడి నుంచి తొలగించారు. మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
చిలకలగూడ దూద్బావి పాఠశాలకు మార్గం సుగమమైంది. ETV నిన్న నుంచి ప్రసారం చేస్తున్నటువంటి కథనాలకు స్పందించినటువంటి హైడ్రా కమిషనర్ రంగనాథ్ తమ సిబ్బందిని పంపించి ఇక్కడ ఉన్నటువంటి క్షేత్రస్థాయిలో పాఠశాలకు అడ్డుగోడగా నిలిచినటువంటి గోడను తొలగించి ఈ పాఠశాలకు ఏదైతే మనం ETVలో కథనం ప్రసారం చేశాం, బడికి బాటేది అనే పేరుతో శీర్షికన ప్రసారం చేసినటువంటి కథనం నిజమైందని చెప్పొచ్చు. ఇప్పుడు బడికి చక్కగా బాట దొరికింది. సో ప్రాథమిక పాఠశాలలో చదువుతున్నటువంటి 100కు పైగా చిన్నారులంతా కూడా ఈ విద్యా సంవత్సరం ఈ దారి గుండా ఇప్పుడు పాఠశాలకు రాబోతున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, నిన్నటి నుంచి ఈ గోడ అనేది సో ఈ పాఠశాలకి అటు అవతల కాలనీకి మధ్య ఒక అడ్డుగోడగా ఉంది. సో ఈ వచ్చేటువంటి ఈ పాఠశాలకి నలుమూలల నుంచి వచ్చేటువంటి అంటే ఎక్కడ కూడా దారి లేకపోవడంతో చాలా సమస్యాత్మకంగా మారడం, ఈ పాఠశాలకు సంబంధించినటువంటి ప్రధాన ఉపాధ్యాయుడు గత 10 నెలల నుంచి అధికారుల చుట్టూ కార్యాలయాల చుట్టూ తిరుగుతూ నిన్న సికింద్రాబాద్ జోనల్ కార్యాలయం ముందు కూడా నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. ఈ విషయాన్ని మనం ETV ద్వారా వెలుగులోకి తీసుకురావడం, క్షేత్రస్థాయిలో పాఠశాలకు సంబంధించినటువంటి ఇబ్బందులను కూడా సో కళ్ళకట్టినట్టుగా చూపించడంతో స్పందించినటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా ఇక్కడికి చేరుకొని సో వాస్తవ పరిస్థితులను పరిశీలించడం జరిగింది. దీనికి ముఖ్యంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పందించి హైడ్రా సిబ్బందిని వెంటనే ఇక్కడికి పంపించి దీనికి సంబంధించినటువంటి అటు కాలనీవాసులతో కావచ్చు, ఇటు పాఠశాలకు సంబంధించి చుట్టుపక్కల వాళ్ళంతా కూడా మాట్లాడి చిన్నారులకు ఒక ఎంతో భవిష్యత్తుకరమైనటువంటి పాఠశాలకు దారి లేక ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులను కూడా సమన్వయం చేసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళను ఒక ఒప్పందానికి తీసుకొచ్చేసి వాళ్ళతో ఒక సామరస్యపూర్వక వాతావరణంలో ఈ గోడను తొలగించేటువంటి ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే చూడొచ్చు, ఏదైతే పాఠశాలకు ఎదురు చూసినటువంటి దారి దొరికిందనే చెప్పొచ్చు. సో ఈ గోడను తొలగించి ఇక్కడ ఒక ప్రత్యేకమైన అంటే ఒక వాహనం పూర్తిగా పాఠశాల లోపలికి వచ్చేలా గేటు అమర్చబోతున్నారు. దీనికి సంబంధించి అయితే ప్రస్తుతం గోడ తొలగింది. దీనికి సంబంధించి మిగతా అంతా అధికార యంత్రాంగం అంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో హైడ్రా సిబ్బందితో పాటు జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు కూడా చేరుకొని గోడను తొలగించారు. సో దీనికి సంబంధించి ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు మనతో పాటు ఉన్నారు. గత 10 ఏళ్ల నుంచి ఈయన 10 నెలల నుంచి ఈయన పోరాడుతున్నాడు. మరి ఈసారి ఈరోజు ఈ సమస్యకు పరిష్కారం ETV ద్వారా దొరకడం పట్ల సో మల్లికార్జున్ రెడ్డి ఏమంటారో అడిగి తెలుసుకుందాం. మల్లికార్జున్ రెడ్డి గారు, ముందుగా మీకు కంగ్రాట్స్. మీ సమస్య ఒక పరిష్కారం దొరికింది అనుకోవచ్చు, ఎలా ఉంది?
ఫస్ట్ మీకు ధన్యవాదాలు. ETVకి కథనానికి స్పందించిన అధికార యంత్రాంగానికి మీకు ఫస్ట్ ETVకి ప్రత్యేక ధన్యవాదాలు. మా పాఠశాల తరఫున, విద్యార్థుల తరఫున, పేరెంట్స్ తరఫున, అందరి తరఫున కూడా మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే నేను 10 నెలలుగా తిరిగిన ఆఫీసు లేదు, అడిగిన మెక్కర్ లేదు, చెప్పులు అరిగిన తిరిగినా ఎక్కడా కాలేదు. ఎక్కడ కాకనే నిన్న దీక్ష కూర్చోవడం వల్ల మీరు కూడా ఇమీడియట్ స్పందించే దీక్ష కాడికి రావడము, మరి అక్కడ కవర్ చేసింది కాకుండా మళ్ళీ స్కూల్కి వచ్చి అంటే వాస్తవ పరిస్థితిని వివరించి ఆ కథనంతో మొత్తం ప్రభుత్వ యంత్రాంగం మీద కలెక్టర్ చేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సమస్య పరిష్కారం అయిందంటే ETV కథనం వల్లనే, మీ కథనం వల్లే, ప్రత్యేకంగా సతీష్ గారి కథనం వల్లనే ఈ సాధ్యమైంది. లేకపోతే నేను ఇంకా ఎన్ని సంవత్సరాలు తిరగాల్సి వచ్చునో. దానికి ప్రత్యేక ధన్యవాదాలు. మీ కథనానికి స్పందించినటువంటి హైడ్రా కమిషనర్ గారికి, మన రంగనాథ్ సార్ గారికి ధన్యవాదాలు. మరి ఈ కథనానికి స్పందించి సారు హైడ్రా కమిషనర్ గారు ఆదిత్య సార్ను, ఇన్స్పెక్టర్ గారిని, మరి జిహెచ్ఎంసీ కోలాబరేషన్తో మన టౌన్ ప్లానింగ్ ఏసీబీ గారు ఇద్దరు వచ్చి అన్ని పరిశీలించి అక్కడ కాలనీ వాళ్ళను సామరస్యంగా మరి మామూలను కూడా సామరస్యంగా సంప్రదించి మీకు ఎంత కావాలంటే అంత ఇస్తామని చెప్పి పిల్లల కొరకు, పిల్లల భవిష్యత్తు కొరకు, పాఠశాల భవిష్యత్తు కొరకు ఈ నిర్ణయం తీసుకొని ఇమీడియట్ గోడ గులగొట్టినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా అందరికీ.
అంటే ఈ గోడ కూలగొట్టడమే కాదు, వచ్చేటువంటి దారి ఏ విధంగా ఉండాలి, పాఠశాలకు ఏ విధంగా పిల్లలు వచ్చేయడానికి ఏమన్నా మార్గం చేశారా, ఏమన్నా ప్రణాళిక సిద్ధం చేశారా?
ఈ ప్రణాళిక కూడా సిద్ధమైంది సార్. అది మనకు గోడ గులగొట్టిన తర్వాత గేటు పెట్టిస్తున్నారు. గేటు కూడా జోనల్ కమిషనర్ గారికి చెప్పి అది చేస్తున్నారు. అక్కడ రోడ్డు కొద్దిగా బాగుంటే ఆ రోడ్డు కూడా వేయమని చెప్పాము, ఆ రోడ్డు కూడా వేస్తారన్న. అంటే మంచిగా ఉండడానికి గేటు కూడా ఇప్పుడు తయారు చేస్తారు. ఏఈ గారు కూడా వచ్చారు, ఈఈ గారు కూడా వచ్చారు.
అంటే పాఠశాలకు ఇప్పుడు ఇది దారి దొరకడం అనేది అంటే మూడు వైపులా ఉంది. మరి మిగతా రెండు దారులను అలానే ఉంచుతారా, లేదంటే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి ఇందాక మనం మిగతా రెండు దారులు కూడా, సో వాటిని ఏం చేస్తారు? పూర్తిగా మూసేస్తారా, ఓన్లీ ఈ దారి మాత్రమే ఒకటి ఓపెన్ చేస్తారా?
మూడు దారులు ఉంటాయన్న. అక్కడ దానికి వాళ్ళు జిహెచ్ఎంసీ వాళ్ళే రోడ్ వేస్తామన్నారు. అక్కడికి వెళ్ళి వచ్చేటోళ్ళు అక్కడికి వెళ్ళి వస్తారు. ఇక్కడ నుంచి మనకు వెహికల్ వస్తుంది, మధ్యాహ్నం వెహికల్ వస్తుంది. ఇంకా మనకు డోనర్స్ వస్తారు, వేరే వెహికల్స్ అంటే ఆ సరుకులు వస్తాయి, అంగన్వాడీ సరుకులు ఉంటాయి. ప్రతి నెలకు 2-3 సార్లు అంగన్వాడీ వస్తాయి. మనకు డైలీ మధ్యాహ్న భోజనం వెహికల్ రావడానికి వీలుంటుంది. అన్ని దారులు ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఒకవేళ అటు అది చేసుకుంటే క్లోజ్ చేసే ప్రయత్నం కూడా చేస్తాం.
సో మరి మీరు ఇన్నాళ్ళు 10 నెలల చుట్టూ తిరిగారు కదా, 10 నెలలు ఆఫీసుల చుట్టూ తిరిగారు. ఒక ఈటీవీలో వచ్చినటువంటి ఈ వార్తా కథనం అనేది పూర్తిగా ఒక సమస్యకు పరిష్కారం చూపించింది. సో ఏమనుకున్నారు ముందుగా ఈటీవీలో కానీ పేపర్లో వచ్చేటువంటి కథనాలు కొన్ని చోట్ల కొంతమంది అధికారులు విస్మరిస్తుంటారు, కానీ ఈ కథనాన్ని మాత్రం చాలా సీరియస్గా తీసుకుని పిల్లల భవిష్యత్తులో దృష్టికొని ఒక పరిష్కారం చూపించారు. సో దీని మెట్ల ఒక ప్రధాన ఉపాధ్యాయుడిగా, అంటే ఒక పిల్లల భవిష్యత్తును నిర్దేశించేటువంటి ఉపాధ్యాయుడిగా, సో మీకు ఎట్లా ఆనందం?
చాలా చాలా ఆనందంగా ఉందన్న. నాకు కూడా ఏంటంటే ఈ టీవీలో కానీ ఈనాడులో పేపర్లు వస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుందని నేను అనుకున్నాను. చాలా చూసిన ఆదిలాబాద్లో ఒకటి ఈ గవర్నమెంట్ స్కూల్లో ప్రైవేట్ బిల్డింగ్లో ఉంటే ఖాళీ చేసిర్రు, అది ఈనాడులో వచ్చింది. చాలా కథనాలు వచ్చినాయి. అటువంటి ఆ కథనాలు చూసి నాకు ఈనాడులో రావాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేసిన. స్పెషల్గా నేను అడిగితే రిక్వెస్ట్ చేస్తే ఎవరు చేయలేదు. అందుకే ఆ దీక్ష కూర్చోవడం జరిగింది. మీరు కూడా ఆ కథనాన్ని అంటే వాస్తవ పరిస్థితులు ఎంత దీన పరిస్థితులు ఉన్నదో స్కూలు బాట అని చూపెట్టడం వల్లనే, మీ కథనం వల్లనే ఈ సమస్య పరిష్కారం అయిందని నేను పూర్తిగా నమ్ముతున్నాను. నేను కూర్చోవడం కూడా ఈటీవీలో ఈనాడులో రావాలి, మెయిన్ పేజీలో ఈనాడులో రావాలి, ETV కథనం వస్తే పరిష్కారం అవుతుందని నేను పూర్తిగా భావించిన. మీరు రాకముందే భావించిన. నా అదృష్టం, ఆ దేవుడిచ్చిన సంకల్పం మీరు రావడము, మళ్ళీ అందులో మీరు సతీష్ గారు రావడము నా అదృష్టం, సమస్య పరిష్కారం అయింది.
మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఏ విధంగా మీకు కోఆపరేట్ చేశారు?
చాలా చాలా ఆనందం ఉంది.
హైడ్రా ఇక్కడ జిహెచ్ఎంసీ హైడ్రా సిబ్బంది వచ్చారు, స్థానికులు ఏమన్నా వారించారా? ఎలా మీకు సమన్వయం చేసి కోఆపరేట్ చేశారు?
సమన్వయం చేసుకున్నారు. వాళ్ళు ఇబ్బందులు చెప్పారు, ఇక్కడ ఫంక్షన్లు గిట్ట కావద్దని చెప్పారు. దానికి నేను సరే అన్నాను. అంటే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రావద్దు, ఫంక్షన్లు అది డిస్టర్బ్, దానికి నేను వర్తిస్తాను. అంటే లాస్ట్కు పోయే స్కూల్ క్లోజ్ అయినాక గేట్ బంద్ చేయమన్నారు. ఏ గేట్ ఎలాగో బంద్ చేస్తాం, ఆ గేట్లు కూడా కాళ్ళ లాకేస్తాం, దీన్ని కూడా లాకేస్తాం. మనకు 5 to 7 tuitions ఉంటాయి ఒక సంస్థ వల్ల, 7కు క్లోజ్ చేస్తామని చెప్పాము సార్.
అంటే గతంలో అంటే ఇక్కడ చుట్టుపక్కల బస్తీలు ఉన్నాయి, చాలామంది అల్లరి పిల్లలంతా కూడా స్కూల్లోకి వచ్చి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు అనేది స్థానికుల వాదన. మరి ఇప్పుడు ఈ దారి దొరికింది కాబట్టి ఒక ప్రధానోపాధ్యాయుడిగా చాలా పాఠశాలను ఒక ఆదర్శంగా చక్కగా తీర్చిదిద్దుకోవాల్సిన బాధ్యత మీది కాబట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి అల్లరి పిల్లలను పాఠశాలలోకి రాకుండా ఏ విధంగా జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు?
ఇక్కడ వాచ్మెన్ ఉంది, ఇక్కడ దానికి తాళాలు వేస్తాము. అటువంటి నేను వచ్చిన తర్వాత అటువంటి జరగట్లేదు. మ్యాక్సిమం నేను 5, 6, 6 గంటల వరకు ఉంటాను స్కూల్లోనే. కాబట్టి అటువంటి సంఘటనలు నేను వచ్చిన నుంచి జరగట్లేదు. జరగకుండా చూసుకునే బాధ్యత నాది ఉంటుంది. నేను దానికి బాధ్యత వహిస్తాను. వాళ్ళను రాకుండా కంట్రోల్ చేసుకుంటాం. ఏమైనా అయితే మళ్ళీ మనము చట్టపరమైన నిర్ణయాలు తీసుకోవచ్చు సార్.
So విన్నర్గా ప్రధానోపాధ్యాయుడు మల్లికార్జున్ రెడ్డి చెప్పినటువంటి మాటలు.
Thank you.
సో గతంలో ఏదైతే పాఠశాల ఎంతో అపరిశుభ్రంగా ఉండేదో, సో ఇప్పుడు కూడా తన ఆధ్వర్యంలో ఈ పాఠశాలను ఎంతో ఆదర్శంగా తీర్చిదిద్దేందుకు తన వంతు ప్రయత్నం చేస్తున్నాను. ఈ క్రమంలో పాఠశాలకు పిల్లలు రావడానికి ఆటంకంగా మారినటువంటి రహదారిని ఈటీవీలో వచ్చినటువంటి కథనం ఒక పరిష్కార మార్గం చూపెట్టడం ఎంతో ఆనందంగా ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం మనం చూసిన ఈ రహదారి గుండానే ఇక్కడి నుంచి పిల్లలకు కావాల్సినటువంటి ఆహార పదార్థాలను తీసుకొచ్చే వాహనాలన్నీ కూడా సో ఈ మార్గంలో రాబోతున్నాయి. దీనికి సంబంధించి కూడా ఇటు అధికారులంతా కూడా ఇక్కడికి చేరుకొని క్షేత్రస్థాయిలో ఇన్నాళ్ళు 10 నెలల నుంచి తిరుగుతున్నప్పటికీ కేవలం కాగితాల్లో మాత్రమే చూసినటువంటి అధికారులు ఇప్పుడు క్షేత్రస్థాయికి వచ్చి పరిశీలించి వాస్తవ పరిస్థితిని తెలుసుకొని నిజంగానే ఈ బాట అవసరం, ఈ దారి పిల్లలకు పాఠశాలకు అవసరం అని గ్రహించి ఈ అడ్డుగోడగా ఉన్నటువంటి గోడను తొలగించి పాఠశాలకైతే ఒక దారిని చూపించారు. సో ఇక ఈ విద్యా సంవత్సరం మొదలుగా అవడమే ఆలస్యం, పిల్లలంతా కూడా ఈ మార్గంలో పాఠశాలకు రాబోతున్నారు. మిగతా రెండు మార్గాల్లో ఏదైతే పాఠశాలకు బస్సుల నుంచి వచ్చేటువంటి గల్లీ మార్గాలు ఉన్నాయో అవి కూడా పరిశుభ్రంగా ఉంచే విధంగా తాను చొరవ తీసుకుంటానని చెప్పేసి ప్రధాన ఉపాధ్యాయుడు మల్లికార్జున్ రెడ్డి చెప్తున్నారు.